కొండకి వెళ్తున్నాం చూడ్డానికి. అదే తోట చూడ్డానికి వెళ్తున్నాం. ఎలా ఉంటుందో ఏంటో, చాలా రోజులు అయింది కదా మా కొండకి వెళ్ళి. ఈసారి వెళ్ళి చూసి వద్దాం, ఓకేనా? ఫస్ట్ అయితే మీరు చేయవలసిందల్లా లైక్ కొట్టి లైవ్ని కంటిన్యూ చేయండి, ఓకేనా? చూడండి గైస్, లొకేషన్స్ అయితే నెక్స్ట్ లెవెల్. చూడండి. నెక్స్ట్ లెవెల్ లొకేషన్స్ అయితే. వాన పడుతుంది, వాన. ఓకేనా? మనం వెళ్తున్న దారి. బాగుంది కదా మనం వెళ్తున్న దారి. ఇంకా చినుకులు పడుతుంది, చినుకులు పడుతుంది. ఏం చెయ్యాలి? నాతో పాటు చిన్న గొడుగు తెచ్చుకున్నా, దొరికితాయో దొరకవో. జునుములకి వెళ్తున్నా, కందులు కాదు, జునుములకి వెళ్తున్నా. ఓకే, కంటిన్యూగా చూడండి గైస్ లైవ్ని, సరేనా? కమాన్, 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 ఆన్లైన్లోకి రండి. మన లైవ్ని లైక్ చేయండి గైస్. నడాలంటే కొంచెం చాలా దూరమే కనిపిస్తుందా పైన? అక్కడికి వెళ్తున్నాం మనం. వాన అయితే స్టార్ట్ అయిపోయింది గైస్, ఏం చేస్తాం? వాన స్టార్ట్ అయిపోయింది. మనమైతే కంటిన్యూ చెయ్యాలి. వాన రెడీ అయిపోయింది. లొకేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ చూడండి గైస్, నెక్స్ట్ లెవెల్ కదా లొకేషన్స్. వామ్మో, పెట్టి పుట్టాలి ఇలాంటి విలేజ్లో పుట్టాలంటే. మామూలుగా లేదు లొకేషన్ అయితే. ఇది మా బావ వాళ్ళ పొలాలు గైస్ ఇవన్నీ, ఓకేనా? బ్యాక్ కెమెరాతో చూపిస్తా చూడండి. లొకేషన్స్ అయితే నెక్స్ట్ లెవెల్. అలా నడుచుకుంటూ వెళ్తున్నా. నాతో పాటు మా ఊరు అందాలు చూడండి. బాగుంది కదా లొకేషన్స్. మిమ్మల్ని 18 మంది, జస్ట్ ఇప్పుడే స్టార్ట్ చేశాను లైవ్ని. దయచేసి కంప్లీట్ చేయండి గైస్. నాకు 10 లైక్స్ కావాలి. చూడండి, ఇప్పుడిప్పుడే చూడండి, ఈ మధ్యన వర్షాలకి ఇలా పడిపోతున్నాయి పొలాల గట్లు ఇవన్నీ. ఓకే, దయచేసి మన లైవ్‌ని కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయండి గైస్, ఓకేనా? విలేజ్ లైవ్ కదా, కొంచెం మాలాంటి రైతులకి సపోర్ట్ చేస్తే బాగుంటుంది అనుకొని కోరుకుంటున్నా. ఓకే, విజయ్ కుమార్ గారు, thank you, hi అండి. మీ విలువైన సమయాన్ని కేటాయించి మన లైవ్‌లోకి వచ్చి కామెంట్ పెట్టినందుకు, అలాగే లైక్ చేసి మన లైవ్‌ని లైక్ చేయండి గైస్. లొకేషన్స్ అయితే నెక్స్ట్ లెవెల్‌గా ఉన్నాయి. ఇక్కడ ఒక చిన్న గెడ్డ ఉంది, ఈ గెడ్డ దాటాలి. మనమైతే కొండకి వెళ్తున్నాం గైస్, ఎందుకంటే కొన్ని మేము జునుములు ఉడిసాము. అవి మా అమ్మేమో ఎల్లు అనుకొని అన్నది, అదే వెళ్తున్నా, తీయడానికి వెళ్తున్నా. ఉన్నాయో లేవో తెలియదు, ఐడియా లేదు, కానీ నేనైతే వెళ్తున్నా, తీయడానికి వెళ్తున్నా. ఓకే, ఓకే, హాయ్ తమ్ముడు, I'm support నీకే. Thank you, thank you. చూడండి, లొకేషన్స్ అయితే నెక్స్ట్ లెవెల్‌గా ఉంది. ఈరోజు సైక్లోన్ తుఫాన్ కదా ఈ రోజు నుంచే, అందుకనే గొడుగేసుకొని బయలుదేరిపోయా తీయడానికి. ఇంట్లో కర్రీస్ వండడానికి ఏం లేదు కాబట్టి ఇలా మేము పండించినవి తీసుకొని అలా తింటూ ఉంటాం, వండుకొని తింటూ ఉంటాం. Okay, come on guys, like చేయండి. చూడండి, మేము వెళ్తున్న దారి. ఇదేం పువ్వులో తెలియదు కానీ ఆ రోడ్డు సైడ్ నుంచి ఆ కొండకి వెళ్ళేంత వరకు ఇవే ఉన్నాయి. ఏ ఊరు తమ్ముడు మీది? ఓకే, మాది వచ్చి మెట్టుగూడ గ్రామం అండి, సీతంపేట మండలం, పార్వతీపురం మన్యం జిల్లా. ఓకే, చూడండి, ఈ పువ్వు అయితే ఒక చింత ఉడిసారు, మొత్తం వ్యాపించేసింది ఈ మొక్కలు. చాలా కష్టం అండి ఇది. పొలాల మధ్య నుంచి ఇవన్నీ మొత్తం ఇవే ఉన్నాయి, ఈ పువ్వులే ఉన్నాయి. మనమైతే నడుస్తూనే ఉన్నాం కొండకి వెళ్ళడానికి. ఇది చెరువు గట్టు గైస్, చెరువు గట్టు. కానీ మొత్తం తుప్పులు తుప్పులుగా అయిపోయినాయి. ఓకే, లైక్ చేయండి. మన లైవ్‌ని సక్సెస్‌ఫుల్‌గా 10 లైక్‌లు కంప్లీట్ చేయండి గైస్, ఓకేనా? వావ్, ఇక్కడ నుంచి లొకేషన్ చూపిస్తా, ఎలా ఉందో చెప్పండి గైస్.
చూడండి, ఇక్కడ నుంచి లొకేషను మామూలుగా లేదు కదా. దయచేసి స్క్రీన్ మీద డబుల్ టాప్ చేయండి గైస్, లైక్ అని యాడ్ అవుద్ది. లైక్ ఆప్షన్ రాదు, స్క్రీన్ మీద డబుల్ టాప్ చేస్తే లైక్ వస్తుంది. చూడండి, లొకేషన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ కదా. మనం వెళ్తున్న దారి చూడండి గైస్. ఓకే, మనమైతే అక్కడ ఒక చింత చెట్టు ఉంది, అక్కడికి వెళ్తున్నాం మనం. ఏమిరా ఈ దారి, సినుకులు పడుతుంది ఓవైపు, ఓవైపు పాములు ఉంటాయి తమ్ముడు, జాగ్రత్త. ఉంటాయి, ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. కానీ తప్పదు, మా గిరిజనులు ఇలానే తిరుగుతాం. చూడండి, మా చెరువు అయితే కొంచెమే నీరుంది. ఓకే, ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వచ్చి చూసినట్టుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్, ఓకేనా? ఇది ఓన్లీ లైవ్ ఛానలే. మెయిన్ ఛానల్ వచ్చి ఫైవ్ స్టార్ సుబ్బు అని ఉంటుంది, అందులో చూడొచ్చు, వీడియోస్లు ఉంటాయి. ఈ ఛానల్ స్టార్ట్ చేయడానికి ఓన్లీ లైవ్ పెడదామని నేను ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. ఓకే, కమాన్, కమాన్. మేము వెళ్తున్న రహదారి చూడండి. వా! ఇక్కడ నుంచి మా చెరువు అయితే చూడండి గైస్, నెక్స్ట్ లెవెల్. మీరు కనిపిస్తుందో లేదో, అదే మా ఊరు. అక్కడి నుంచి ఇట్లాగ వచ్చా, ఇలా వచ్చా. చూడండి, వామ్మో. దారంతా మొత్తం తుప్పులు అయిపోయినాయి. చూడండి గైస్, చిన్ని చినుకులు పడుతుంది కదా, భలేగుంది పచ్చని వాతావరణంలో. దయచేసి లైక్ చేయండి గైస్. స్క్రీన్ మీద కొర్ర మాట్లు ఉంటాయా తమ్ముడు? ఓకే, మా ఉంటాయి కానీ మేమైతే వేయలేదు బ్రదర్. చూడండి, ఒక మొక్క చూపిస్తాను. ఇది వచ్చి పరిగి పళ్ళు అంటారు. ఇవి పండు అయితే తినొచ్చు. ఓకే, ఇవి తినొచ్చు. ఇంకా ఫ్రూట్స్ అవ్వలేదు, ఇంకా టైం ఉంది. అవి వరి కోసే టైంకి రెడీ అవుద్ది. ఈ దారి ఇంతరా ఉంది. వా, ఈ ముళ్ళుతో చాలా కష్టం అండి. ఇలా ముడితే, ఇలా ముడితే ఇది మూసుకుపోతాయి. ఇదేం మొక్కో తెలియదు మనకి. ఇక ఇటు ఒక దారి ఉంటుంది, ఇటు ఒక దారి. మనం ఈ దారి వెళ్తున్నాం.
వామ్మో, కొంచెం చూడండి బురద. ఈ బురదలో నడాలంటే మన వల్ల కాదు, అందుకే సైడ్ నుంచి వెళ్తున్నా. ఓకే గైస్, లైక్ చేయండి. మనం వెళ్తున్న తుప్పుల దారి. అల్లు అర్జున్ చెప్పాడుగా, మనం తుప్పుల్లోకి వెళ్దామని, అలాగే వెళ్తున్నా. వామ్మో, చూడండి. ఇవన్నీ, ఈ మొక్కలన్నీ సీపురు మొక్కలండి. ఇవన్నీ సీపురు మొక్కలే. మనం ఇంట్లో తుడుచుకుంటాం కదా, ఆ సీపురు తాలూకు మొక్కలే ఇవన్నీ. చూడండి, ఎంత బాగున్నాయి కదా, ఎంత బాగున్నాయి కదా. అలాగే లైక్ కూడా చేయండి గైస్. లైక్ కూడా చేయండి గైస్, దయచేసి. భోజనం చెయ్యలే, భోజనం సేవలేదా తమ్ముడు? అర్థమైంది, కానీ మీరు తప్పు రాశారు, చేసే వచ్చా. ఓకే బ్రదర్, భోజనం చేసే వచ్చా. కమాన్, కమాన్, స్క్రీన్ మీద డబుల్ టాప్ చేయండి గైస్, ఓకేనా? చూడండి, ఇది అడవి అంటారా లేక ఏమంటారా ఏటి? చూడండి, దారి ఇంతలా ఉంది, మనుషులు సరిపోయేటట్టుగా ఉంది దారి. వామ్మో, గొడుగేసాను, అసలు సినుకులు పడట్లే, గనుక గొడుగేసేసా. మరేలా కింద పెట్టేద్దాం. వావ్, చూడండి, బొప్పాయి అయితే కింద పడిపోయింది. చూడండి, గాలికి పడిపోయి ఉంటుంది. గిరిజనులు ఇష్టంగా తినే ఈ గోంగూర ఆకులు చూడండి. ఏం కూర? ఓకే, మా ఇంట్లోనైతే శనగపప్పు వండాము, బట్ లాగించేసి వచ్చా. చూడండి, వచ్చేసాం కొండకి. వామ్మో, ఇక్కడ నుంచి ఘాటు ఎక్కాలి, ఇక్కడ నుంచి ఘాటు ఎక్కాలి గైస్. ఇక్కడ నుంచి దోల తీరిపోద్ది మనకి. చూడండి, ఇవన్నీ సీపురు మొక్కలే. మనం ఇంట్లో తుడుచుకుంటాం కదా, ఆ సీపురు మొక్కలే ఇవన్నీ. ఏంటి, ఎవరు రావట్లేదు ఈసారి ఆన్లైన్లోకి? అంత బిజీ అయిపోయారా అందరూ?
ఇక్కడి నుంచి మీకు లొకేషన్ చూపిస్తా. ఈ చీపురు మొక్కలన్నీ నరికిన తర్వాత ఇక్కడ ఎండబెడతాం, ఈ రాళ్ళ మీద ఎండబెడతాం. చూడండి, మొత్తం చీపురు మొక్కలే. ఇక్కడి నుంచి మీకు సీతంపేట వ్యూ చూపిస్తా సార్, చూసేయండి. చూడండి, బాగుంది కదా. ఏం ఇది లేకుండా గోంగూర పచ్చడి బాగుంటాయి తమ్ముడు. ఓకే, ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంది. మామూలుగా లేదు కదా. ఆ ట్యాంక్ కనిపిస్తుందా? అదే మా ఊరు. కంటిన్యూగా చూడండి గైస్, మా తోటను చూపిస్తా. ఓకే, ఇక్కడి నుంచి ఘాటి ఘాటి ఎక్కాలి. ఘాటి ఎక్కితే ఒళ్ళు కరుగుతుంది అంటారుగా, నిజమో అబద్ధమో తెలియదు. చాలా రోజులైందండి ఈ కొండకొచ్చి. చూద్దాం దొరుకుతాయో లేవో. దొరికితే అదృష్టం, లేదంటే లేదు. ఓకే. హలో.